idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. మొత్తానికి అనుకున్న విధంగానే భారత్పై కక్ష తీర్చుకోవడం మొదలుపెట్టేశాడు. మొన్నటికి మొన్న 25% సుంకాలు జారీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ మరో 25% పెంచుతూ మొత్తానికి 50% సుంకాలను భారత్పై మోపాడు. ఇప్పటికే ప్రకటించినటువంటి 25%కి బదులుగా మొత్తంగా 50%కి పెంచుతున్నట్లు ఉత్తర్వులు జారీ చేశాడు. అదనంగా పెంచినటువంటి ఈ సుంకాలు ఈ నెల 27వ తారీఖు నుంచే అమలు కానున్నాయి. ఇంతకు ముందు పెంచినటువంటి 25%కి సంబంధించి ఈ నెల ఆగస్టు అంటే ఈ రోజు నుంచి అమల్లోకి రాగా, నిన్న బుధవారం తీసుకున్నటువంటి ఈ కొత్త నిర్ణయం ఏదైతే ఉందో 27వ తారీఖు నుంచి అమల్లోకి రానుంది. ఏదేమైనప్పటికీ కూడా మొత్తంగా భారత్పై సుంకాల మోత మోగించాడు. రష్యా నుంచి చమురు కొనుగోలు భారత్ కొనసాగిస్తున్నందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు డైరెక్ట్గానే ప్రకటించాడు. ఒకవేళ భారత్ ప్రతీకార సుంకాలు ఏమైనా విధిస్తే తమ టారిఫ్లను మరింతగా పెంచుతామని, ఇప్పుడు మేము పెంచాం కదా అని చెప్పేసి భారత్ ఏదైనా అక్కడి నుండి వచ్చే వాటిపై కూడా సుంకాలు ఏమైనా విధిస్తే కనుక మరింత చర్యలు తీసుకోవాలంటూ కూడా డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చేస్తున్నాడు. చెప్పినట్టుగానే 24 గంటల్లో భారత్పై సుంకాలు పెంచుతా, భారత్ సంగతి ఏంటో చూస్తా అంటూ మంగళవారం ప్రకటించిన కొద్దిసేపటికే, కొన్ని గంటలకే బుధవారం నిన్న సాయంత్రం అనుకున్న విధంగానే 50% వరకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశాడు. దీనికి కారణం వల్ల ఒకటే, రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తుందా అన్న ఒకే ఒక కారణం. ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి ఆర్థికంగా భారత్ సహాయం చేస్తుంది. ఒక్క భారతే చమురు కొంటుందా అనేది ఇప్పుడు ఆర్థిక నిపుణులు ప్రశ్నిస్తున్నటువంటి ఒక ప్రశ్న. అలాగే అమెరికాలో ఉన్నటువంటి భారతీయ ఎన్ఆర్ఐలు కూడా పెద్ద ఎత్తున కూడా అక్కడ సోషల్ మీడియాలో ఒక పెచ్చ జరుగుతుంది. భారతదేశం ఒక్కటే కాదు, మిగిలిన ఇతర యూరప్ యూనియన్ దేశాలు కూడా, అలాగే మీ శత్రు దేశంగా భావిస్తున్నటువంటి చైనా కూడా రష్యా నుంచి 70-75% వరకు చమురు రష్యా నుంచి, 25% ఇరాన్ నుంచే కొనుగోలు చేస్తుంది. ఒక్క భారత్ పైన ఎందుకు ఇంత అక్కసు? ఇంత జరుగుతున్నా సరే బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా వ్యవహరిస్తోంది? దీనికి తగినట్లుగా కూడా ఎందుకు ధీటుగా సమాధానం చెప్పలేకపోతుంది అన్నదే ఇప్పుడు ఒక ప్రశ్న. నిజంగా మోడీ కీలుబొమ్మ అయ్యారా అమెరికా చేతిలో? అబ్కీ బార్ ట్రంప్ సర్కార్ అని ఎక్కడో విదేశాల్లో ఎలక్షన్లకి భుజాలు భుజాలు పూసుకొని, కౌగిలింతలు చేసుకొని, సెకండ్స్ ఇచ్చుకొని, పలకరింపులు, ఫోటో ఫోజులు ఇచ్చుకొని, ఆ రోజున ట్రంప్ సర్కార్ వస్తే బాగుంటుంది, మళ్ళీ రావాలి ట్రంప్ సర్కార్ అంటూ కూడా భారతదేశంలో ఎంత ప్రచారం చేశారో మనకు తెలియదు. కానీ ఆ అమెరికాలో మాత్రం తనదైన శైలిలో, తనదైన వ్యవహారం, తనదైన శైలిలో ట్రంప్ సర్కార్ మరోసారి అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసిన మోడీకి ఇప్పుడు ఏం లభించింది? ఆ రోజున మీరు మిత్రుడుగా భావించిన ట్రంప్ ఇప్పుడు మీకు శత్రువు అయిపోయాడా? దానికి కారణాలేంటి? దేశ ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదా? ఎందుకు మౌనంగా ఉన్నారు? లేదా మీ వ్యూహ ప్రతివ్యూహాలు ఏమన్నా ఉన్నాయా? ఎందుకు చర్యలకు ఆలస్యం అవుతోంది? ఇంత పెద్ద ఎత్తున చెప్పినట్టుగానే 24 గంటల్లో ప్రతీకారం తీర్చుకుంటా అని చెప్పి మరీ సుంకాలు విధిస్తున్నటువంటి ట్రంప్ సర్కారుకు ఎందుకు ధీటుగా సమాధానం చెప్పలేకపోతున్నారు? ఇప్పుడు ఇది దేశ ప్రజలు అడుగుతున్నటువంటి ఒకే ఒక ప్రశ్న. ఇంత పెద్ద ఎత్తున భారతదేశం నుంచి వెళ్తున్నటువంటి ఉత్పత్తులపై నేరుగా చెప్పి మరీ సుంకాలు విధిస్తూ ఉంటే భారత ఆర్థిక వాణిజ్య శాఖ అలాగే బీజేపీ ప్రభుత్వాలు మౌనం వీడాలి, ఇప్పటికైనా సరే యాక్షన్కి రియాక్షన్ ఉండాలి అంటున్నారు. ఖచ్చితంగా భారత్పై ట్రంప్ సుంకాల పెంపు ఆర్థిక బ్లాక్మెయిలింగ్గా ఉందంటూ కూడా ప్రతిపక్షాలు ఇప్పటికే గగ్గోలు పెడుతున్న సంగతి. సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున అమెరికా సర్కారుపై నెగిటివ్ కామెంట్స్ అలాగే సైలెంట్ వార్ కూడా జరుగుతోంది. ఇంత జరుగుతున్న బీజేపీ ప్రభుత్వం మాత్రం తమకేమీ పట్టనట్టుగా వ్యవహరించడం కూడా సరైనది కాదు. చేతకాకపోతే చెప్పండి అంటూ కూడా ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున గందరగోళం చేస్తున్న పరిస్థితి. భారత్పై ట్రంప్ అదనంగా విధించిన సుంకాల ప్రభావం గణనీయంగానే ఉంటుందంటున్నారు ఆర్థిక నిపుణులు. 50% సుంకాలు వర్తించే కొన్ని రంగాలపై తీవ్ర ప్రభావం పడనుంది. ముఖ్యంగా వస్త్రాలు, ఆక్వా పరిశ్రమలు, తోలు, జంతు సంబంధించినటువంటి కానివ్వండి, రసాయనాలు కానివ్వండి, లేకపోతే ఎరువులు, బొగ్గు వంటి వాటిపై తీవ్ర ప్రభావం పడనుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఎగుమతి అయ్యే ఆక్వా పరిశ్రమలు, ఫిష్, రొయ్యలు వంటి పైన కూడా తీవ్ర ప్రభావం చూపనుంది. ఏదైనప్పటికీ కూడా ఇతర దేశాలతో పోలిస్తే భారత్పై విధించినటువంటి సుంకాల ప్రభావం చాలా ఎక్కువనే చెప్తున్నారు. ఎగ్జాంపుల్కి భారత్పై 50% సుంకాల వల్ల ఇక్కడ నుంచి ఎగుమతి అయ్యే ఉత్పత్తుల ధరలు అధికంగా పెరగనున్నాయి. ఎగ్జాంపుల్కి ఒక టీ షర్ట్ ధర $20 ఉంటే ఇప్పుడు కొత్తగా విధించిన 50% సుంకాలతో ఒక్కొక్క టీ షర్ట్ ధర $30కు చేరనుంది. ఇదే కనుక జరిగితే ఇతర దేశాల నుంచి వచ్చే సేమ్ క్వాలిటీ టీ షర్ట్స్ ధరలు భారతదేశం కన్నా కూడా తక్కువ ధరతో ఉండడంతో ఎక్కువగా వాటిపైనే ఇంట్రెస్ట్ చూపి వాటి కొనుగోలు రేషియో పెరగనుంది. భారత్ నుంచి వెళ్ళే ఉత్పత్తుల కొనుగోలు రేషియో తగ్గనుంది. దీనితో భారత్పై ఆర్థిక ప్రభావం పడనుంది. ఏదేమైనా అనుకున్న విధంగానే భారత్పై 50% సుంకాలు విధించి తన రాక్షసత్వాన్ని చూపించాడు. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఎలా దీన్ని ఎదుర్కొంటుంది, ఏ విధంగా దేశ ప్రజలకు సమాధానం చెప్తుంది? మరోసారి ట్రంప్ సర్కార్ రావాలి అంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసినటువంటి మోడీ ప్రభుత్వం దీన్ని ఎలా ఎదుర్కోబోతోంది? 50% సుంకాలపై ఇప్పటికే ఎటువంటి యాక్షన్ కానీ రియాక్షన్ కానీ లేకపోవటం ఒక ఆశ్చర్యానికి గురి చేసే విషయం. మొత్తానికైతే దేశ ఆర్థిక ఎగుమతులపై ఈ సుంకాల ప్రభావం రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతోంది? ఇప్పటి వరకు కూడా ఎటువంటి కనీసం ప్రకటన కూడా లేకపోవడం, దీనిపై ఒక యాక్షన్ కూడా లేకపోవడం ఇప్పుడు దేశ ప్రజల్ని బాధిస్తున్న విషయం. ఏదేమైనా ఇంతకు ముందున్నటువంటి 25% సుంకాల కన్నా కూడా ఇప్పుడు విధించినటువంటి 50% సుంకాల ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో ఈ నెల 27 తర్వాత కనిపిస్తుంది. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel.